ప్రజారాజ్యం ఈరోజు ఉదయం సినిమా చూడట్లేదు అనమాట. మనకి కృష్ణ గారి బర్త్డే వచ్చేసరికి అన్ని ఛానల్లో అన్ని సినిమాలు వేస్తున్నారు కదా. నేను చూస్తుండగా వచ్చిన సన్నివేశం ఏంటంటే, రావు గోపాలరావు, అల్లూరు రామలింగయ్య, కృష్ణ గారి కుటుంబం అయినటువంటి సత్యనారాయణ, శ్రీధరు, గిరిబాబు వీళ్ళందరి ఆస్తి పంపకాల కోసం వస్తారు. అక్కడ రావు గోపాలరావు గారి చేత ఒక డైలాగ్ ఉంటుంది. అది ఏంటంటే, కట్టుకుంటామని చెప్పినటువంటి ఏది జీవితాంతం కలిసి ఉంటామని ప్రమాణాలు చేసిన మొగుడు పెళ్ళాలే కలిసి ఉండట్లేదు బావా, అట్లాంటిది కొడుకులు ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ ఇప్పుడు ఎక్కడున్నాయి అన్నట్టుగా మాట్లాడతారనమాట. నిజంగా డైలాగ్స్ కానీ అవన్నీ కానీ ఒక మధ్యతరగతి లేదంటే గ్రామీణ వాతావరణ పరిస్థితులకి అద్దం పట్టినటువంటి సన్నివేశాలు అవన్నీ కూడా. అలానే కుటుంబ విలువలకి అడ్డం పడే వెధవలు ఎలా ఉంటారు, చుట్టాల రూపంలోనే గ్రామ పెద్దల రూపంలోనే ఎలా ఉంటారు అనేది కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. లేకపోతే ఒక కుటుంబ పెద్ద, మన గ్రామ పెద్దలు కూడా తమకు కావలసిన వారికి అనువుగా ఎలాంటి తీర్పులు ఇచ్చేవాళ్ళు, దానికోసం వాళ్ళు ఎలాంటి జిత్తులు అవలంబించేవాళ్ళు, ఇవన్నీ కూడా ఈ సినిమాలో చూస్తున్నాం. కృష్ణ గారికి సంబంధించి అద్భుతమైన సూపర్ హిట్ సినిమాల్లో ఇది కూడా ఒకటి, ప్రజారాజ్యం. ప్రజారాజ్యంలో ఆయన ఆ ఇంటికి చిన్న కొడుకు శ్రీధర్ గారేమో, శ్రీధర్ గారి గురించి చెప్పాలంటే ఆయన మాసీ అపీరెన్స్ కాదు ఆయనది. అందుకనే క్లాస్ సినిమాలు అనబడే సినిమాలకే పరిమితం. కానీ కమర్షియల్ హీరోలు, మాస్ హీరోల సినిమాలో ఒక అనామక లేదంటే కాస్త కూస్త ప్రాధాన్యం ఉన్న పాత్రలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు దానివల్ల ఏం జరుగుతుంది, తెలియకుండానే ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు. ఆ తర్వాత సినిమా రంగం నుంచి విరమించారు. తక్కువ ఏజ్కే చనిపోయారు కూడా. ఇందులో కృష్ణ గారు అన్నయ్యగా ఉంటారు. గిరిబాబు వచ్చేసేమో ప్రభాకర్ రెడ్డి గారి కొడుకు. ఈ సినిమాలో ఏంటంటే తాను చూసిన పెళ్లి సంబంధం కాకుండా అదే ఇంట్లో మరో యువతితో పెళ్ళి అంటే రాజా చేశాడు ఈ క్యారెక్టర్. అదేంటి మన ఇంటి అమ్మాయిని చూడటానికి వచ్చి అదే ఇంట్లో మరో అమ్మాయిని ఎలా చేసుకుంటాడు, కుదరదు కదా అంటే కృష్ణ గారు లేదు బాబాయ్, ఇప్పుడున్న కండిషన్స్లో ఒక పిల్లకి పెళ్ళి అయిపోతే మంచిది కదా అంటాడు. కానీ దాన్ని అతను ఎలా అర్థం చేసుకుంటాడంటే, కావాలని అన్నగారి కుమార్తెకి పెళ్లి చేసి ఇచ్చారు, నా కుమార్తెను అన్యాయం చేశారు అన్నట్టు ప్రభాకర్ రెడ్డి అనుమానపడి చివరికి పాపం ఆత్మహత్య చేసుకుని చనిపోతాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో గిరిబాబు జయప్రద గారిని వెంటబడి వేధిస్తూ ఉంటాడు. జయప్రదతో పెళ్లికి ఓకే అంటే జయప్రద గారేమో తిరస్కరించి కృష్ణ గారిని తనని తీసుకెళ్ళమంటే, అప్పుడు వద్దన్న వాడివి ఇప్పుడు మాత్రం అతను ఇష్టపడిన పెళ్ళికి ఎందుకు వద్దంటున్నావురా అంటే, ఇక్కడ ఇష్టం అనేది రెండు వైపులా ఉండాలి. పైగా అమ్మాయి తానంతట తానే వచ్చి తనని కాపాడమంటే కాపాడకుండా ఉండటం అనేది పురుష లక్షణం కాదు అంటే. ఇలాంటి ఎన్నో సన్నివేశాలు ప్రజారాజ్యాన్ని ప్రజారంజకంగా తీర్చిదిద్దాయనడంలో సందేహమే లేదు. కృష్ణ గారి ఆహార్యం కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, చివరిలో రైతుల సమస్య మీద ఎడ్ల బండ్ల మీద ఒక పాట పాడుతూ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి నిలదీసే సన్నివేశాలు కానీ అద్భుతంగా ఉంటాయన్నమాట. మనం కృష్ణ గారి గురించి ఎన్ని చెప్పుకున్నా, ఎన్నిసార్లు వచ్చినా నిత్యనూతనమే అవి. మన అభిమానులతో మనం పంచుకోవటం అంతే. కొంతమంది చూసి వేరేవే లేవా అన్నట్టు అంటే మన సినిమాలు మనకి సరిపోతాయి కదా, అంత మాత్రం చేత ఇతర సినిమాలను తక్కువ చేయటం కాదు. ఎంత గొప్ప సినిమాలు వచ్చాయనేది అందరికీ తెలుసు, అందరి హీరోలకి. అలాంటప్పుడు ఏంటంటే సూపర్ స్టార్కు ఉన్నటువంటి ఆ ఆరా, ఆయనకున్నటువంటి స్టార్డము, మాస్ ఫాలోయింగ్, ప్రజారాజ్యంలో పైగా కెరీర్ చాలా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు అసలు ఆ గోపెమ్మ మన పాట ఉంది కదా, గోపాలుడు వచ్చే గోపెమ్మ నవ్వే పాట కానీ, పాటలకి పాటలు, సన్నివేశాలకి సన్నివేశాలు, కథ, మాటలు, స్క్రీన్ ప్లే. మాటలే కాదు, స్క్రీన్ మీద ఏ డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఊరకే ఉన్నటువంటి క్యారెక్టర్ కూడా ఎలా బిహేవ్ చేసింది. పనిలో పనిగా ఏంటంటే మనకి అన్నపూర్ణ గారు కృష్ణ గారి తల్లిగా కనిపిస్తారు, అదే పినతల్లిగా. ముందడుగు సినిమాలో తొలిసారిగా తల్లి పాత్ర ఇచ్చినప్పుడు ఎలాగైతే కొంతమంది ఇది ఫెయిల్ అవుతుందేమో ఈ ప్రయత్నం అనుకున్నప్పుడు, ఇక ఆ తర్వాత వరుసగా కృష్ణ గారికి ఎన్నో తల్లి పాత్రలు చేశారు మిగతా వాళ్ళకి కూడా. అన్నపూర్ణ గారు వయసులో చిన్న ఆయన కూడా. అయితే మన ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఒకే తరహా పాత్రలు ఇస్తారేమో అని ఎందుకు చేయరంటే ఇందుకే. అన్నపూర్ణ గారు లేకపోతే హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఆమె మోహన్ బాబుతో, మోహన్ బాబు గారికే తల్లిగా, పైగా వయసులో చాలా, అంటే ఇప్పుడు గతంలో కుదిరింది అది, ఏది బ్లాక్ అండ్ వైట్ టైంలో అయితే కుదిరింది, కానీ కలర్ సినిమాల టైంలో అట్లా హీరోయిన్గా వచ్చి తల్లిగా చేసిన వాళ్ళు తక్కువ. జయసుధ గారు రిక్షావాడి సమయంలో ఒకసారి అడిగారు, అడిగితే నేను చిరంజీవి గారికి తల్లిగా ఎందుకు చేయాలి, నేను చేయను అన్నారు. రిక్షావాడు టైంలో, రిక్షావాడికి ముందన్నమాట. కానీ కట్ చేస్తే రిక్షావాడిలో చిరంజీవి గారికి మదర్గా చేశారు. ఆ చేసినప్పుడు దానికి జస్టిఫికేషన్ ఏంటంటే పెద్ద చిరంజీవికి భార్య. అందుకే ఇండస్ట్రీలో ఏంటంటే ఒక తరహా పాత్రల్ని తొందరగా అంగీకరించరు ఎవరు. అలా తల్లి పాత్రలో అన్నపూర్ణ గారు బాగా ఒదిగిపోయారు. ఆ డైలాగ్ డెలివరీలు, ఆ సన్నివేశాలు అవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఇది కదా మన పల్లె వాతావరణం అని. పల్లె వాతావరణంలో కనిపించిన హీరోలు, అలా సక్సెస్ అయిన సినిమాల్లో ఉన్న హీరోలు, వాళ్ళకి లాంగ్విటీ ఎక్కువ, అంటే తెర మీద ఎక్కువ కాలం ఉంటారు, మన్నుతారు. ఈ బట్ట చాలా మన్నిక కలిగింది అంటారే. అలా మన జీవనాడులైన పల్లెటూళ్ళ కథాంశాలతో సినిమాలను తీసిన వాళ్ళకి తిరిగేలేదు. సూపర్ స్టార్ గారు అందులో ఎక్సెల్ అయ్యారు. బాయ్.